Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel చూస్తున్న మా వ్యూవర్స్ అందరికీ స్వాగతం, నమస్కారం. తప్పకుండా మా ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇంజనీరింగ్ సంబంధించిన సమాచారం కోసం ప్రతిరోజు ఒక వీడియో రూపంలో మీకు అప్డేట్ అందించబడుతుంది. కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేయండి. మీరు వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేసి ఎంకరేజ్ చేయడం ద్వారా మరిన్ని వీడియోస్ రూపంలో మీ ముందుకు తేవడం జరుగుతుంది. మరి ఇవే కాకుండా తప్పకుండా ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి కానీ పేరెంట్స్కి కానీ మా యొక్క వీడియోస్ను షేర్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. మరి ఒకవైపు J E E mains session one registration ప్రక్రియ కొనసాగుతూ ఉంది. మరి చాలామంది పిల్లలకు స్టేట్ బోర్డ్ ఆఫ్ ఎలిజిబిలిటీ అంటే ఈ యొక్క జేఈలో వాళ్ళకు స్టేట్ ఎలిజిబిలిటీ అనే దాని గురించి మనం క్లారిటీ కూడా ఇచ్చాం. ఏ స్టేట్లో అయితే విద్యార్థి ఇంటర్మీడియట్ చదువుతాడో అతడి లోకల్తో సంబంధం లేకుండా అది అతనికి అది లోకల్ స్టేట్ అవుతుంది, అంటే స్టేట్ బోర్డ్ ఆఫ్ ఎలిజిబిలిటీ కిందకి వస్తుంది. మరి ఆ స్టేట్లో ఆ విద్యార్థికి ఫిఫ్టీ పర్సెంట్ కోటా వర్తిస్తుంది. మరి ఏంటి ఫిఫ్టీ పర్సెంట్ కోటా అనే దాని గురించి ఒకసారి మనం ఆలోచన చేసినట్లయితే ప్రధానంగా జోసా కౌన్సిలింగ్లో NIT అడ్మిషన్స్లో home state quota, other state quota అనే సెపరేట్గా ఉంటాయి. Home state quota fifty percent, other state quota fifty percent ఉంటుంది. Home state quota home state quota అంటే ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ రాష్ట్రంలో ఇంటర్మీడియట్ చదువుతున్న ప్రతి అభ్యర్థి Telangana home state home state quota కిందకి రావడం జరుగుతుంది. మరి తెలంగాణలో హోమ్ స్టేట్ ఎలిజిబిలిటీ అయిన విద్యార్థులందరూ మన తెలంగాణలో ఉన్న టాప్ NIT వరంగల్ ఉంటుంది కదా, వరంగల్లో ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు కేవలం స్టేట్ బోర్డ్ ఆఫ్ ఎలిజిబిలిటీ ఎవరైతే తెలంగాణ వారికి ఉందో వారికి ఇవ్వడం జరుగుతుంది. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ సీట్లను మిగతా అన్ని రాష్ట్రాలకు కలిపి కేటాయించడం జరుగుతుంది. మరి ఒకవేళ తెలంగాణకు చెందిన లోకల్ విద్యార్థి అయినప్పటికీ ఇంటర్మీడియట్ ఆంధ్రప్రదేశ్లో కనుక చేసినట్లయితే అతను ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఎగ్జామ్ అక్కడే చేశాడు కాబట్టి అప్పుడు అతనికి ఏపీ మాత్రమే లోకల్ స్టేట్ ఆఫ్ ఎలిజిబిలిటీ కిందకి వస్తుంది. కాబట్టి మరి ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఏపీ వాళ్ళు తెలంగాణలో ఇంటర్మీడియట్ చేస్తే Telangana fifty percent home state కిందకి వస్తారు. మరి తెలంగాణ వాళ్ళు ఒకవేళ హైదరాబాద్లో చేస్తే వాళ్ళు సారీ తెలంగాణ వాళ్ళు ఏపీలో చేస్తే ఏపీలో హోమ్ స్టేట్ కోటా కిందకి వస్తారు. మరి ఇది మరి ఏపీ చెందిన వాళ్ళు ఎవరైనా హోమ్ స్టేట్ కోటా కిందకంటే వాళ్ళకు NIT ఏపీ అంటే తాడేపల్లిగూడెంలో ఉంది, అక్కడ వాళ్ళకు ఫిఫ్టీ పర్సెంట్ సీట్స్ రిజర్వ్ అవుతాయి ఏపీలో ఇంటర్మీడియట్ చేస్తున్న విద్య, అది వాళ్ళకు హోమ్ స్టేట్ కోటా కిందకి వర్తిస్తుంది. కాబట్టి మీరు స్టేట్ ఎలిజిబిలిటీ అనేది ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ మీకు క్లియర్గా ఇవ్వడం జరిగింది. కాబట్టి జాగ్రత్తగా ఫిలప్ చేయండి. NIT వరంగల్ అంటే మీకు తెలుసు, top one of the top N I T and also equals to top I I T అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే NIT వరంగల్కున్న బ్రాండ్ ఇమేజ్ అట్లాంటిది. రీసెంట్లీగా మీరు ప్లేస్మెంట్స్ కూడా చూశారు, అద్భుతమైన ప్లేస్మెంట్స్, కోటి యాభై లక్షల పైగా ప్లేస్మెంట్స్, దాదాపు కోటి ఇరవై ఏడు ముప్పై లక్షలు ప్లేస్మెంట్స్ సంపాదించారు. మ్యాక్సిమం ఒక్కొక్కరికి రెండు మూడు కంపెనీస్ కూడా ప్లేస్ అయిన విద్యార్థులు కూడా ఉన్నారు. కాబట్టి ఇది ఎన్ఐటీస్ మాత్రమే ఈ home state quota, other state quota అనేది వర్తిస్తుంది. ఐఐటీస్ కానీ ట్రిపుల్ ఐటీస్ కానీ వర్తించదు. కాబట్టి ఇది home state quota fifty percent, other state quota fifty పర్సెంట్కి సంబంధించిన సంక్షిప్త సమాచారం. మరిన్ని వివరాలతో మరో వీడియోతో మీ ముందుకు వస్తుంది KR guidance. Thank you.